అందరికీ నమస్కారం అండి. నా పేరు చెంచయ్య. ఉపాధి హామీ పథకంలో ఏపీఓగా వింజమూరు మండలానికి ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదున జాయిన్ అవ్వడం జరిగింది. ఎన్ఆర్ఈజిఎస్లో ముఖ్యంగా టార్గెట్స్ ఈ సంవత్సరం ఏంటంటే farm ponds ground water recharge చేయాలనే ఉద్దేశంలో గవర్నమెంట్ వారు ప్రిస్టేజ్గా మన ఫారం పాండు మన మండలానికి రెండు వందల నలభై టార్గెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ, మార్చి నెలాఖరికి యాభై, ఏప్రిల్ నెలాఖరికి యాభై, మే నెలాఖరికి డెబ్బై, జూన్ నెలాఖరికి డెబ్బై, ఈ రెండు వందల నలభై జూన్ నెలాఖరు లోపు కంప్లీట్ చేసి గ్రౌండ్ వాటర్ పెంచేదానికి శాయశక్తుల కృషి చేయాలని ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం.
అంటే ఓన్లీ
ఇది వేసవి సంవత్సరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేసవిలో కూలోళ్ళకి ఉదయం ఆరు గంటల నుంచి పదిలోపు వర్కులు కంప్లీట్ చేసుకుని వేసీకరు సేఫ్గా మన ఇళ్ళకి చేరాలని, వాళ్ళకి ఇచ్చిన టాస్క్ మూడు వందల రూపాయలు కంప్లీట్ చేసుకునేటట్టుగా వెళ్ళాలని పేస్ సెకర్స్ అందరికీ నిర్ణయించుకుంటున్నాం.
ఇది చేసినప్పుడు టాస్క్ యాడ్ చేసుకుంటే దీనిలో ఎస్బీఐ ఎయిటీన్ టాస్క్ ఇవన్నీ యాడ్ చేయమని ఇస్తారు.
అదేవిధంగా మనకి వర్క్ సైట్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్, నీడ,
ఆడ చేస్తుంటే మనకి ఓన్లీ అక్కడ ఆన్లైన్ లో మూడు టాస్క్లు చూపిస్తున్నారు.
ఆయా సౌకర్యాలు కల్పించాలని ఖచ్చితంగా కంకణం కట్టుకున్నాను.
మరి మిగతా చూడలేదు మనం టాస్క్లన్నీ యాడ్ చేసుకుంటూ పోతాం. ఆడ ఓన్లీ
అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా తెప్పించుకుని రేపు మండే నుంచి అన్ని సైట్లో నీడ, ప్రథమ శిక్ష అనేది, నీరు, ఒక can water కూడా ఫెసిలిటీస్ కల్పిస్తామని నిర్ణయించుకుంటున్నాం.
అవును. అదే సార్ కూడా అవును. ఇక్కడ మనకి టాస్క్లు అన్ని చూపిస్తుంటే మనం యాడ్ చేస్తాం.
Thank you.